తెలంగాణను దేశానికే దిక్సూచిగా నిలిపిన ఘనత కేసీఆర్ది. ప్రజా సంక్షేమ పథకాలతో ప్రజల్లో చెరగని ముద్ర. షాద్నగర్లో మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు. తెలంగాణ ఉద్యమ సారథి, స్వరాష్ట్ర సాధకుడు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు మాజీ ఎమ్మెల్యే వై అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భారీ కేకును చేసి కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతో దేశానికి దిక్సూచిగా మార్చిన ఘనత కేసీఆర్ కే దక్కిందన్నారు. బీఆర్ఎస్ హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని అన్నారు. నిండు నూరేళ్ల పాటు ఆయురారోగ్యాలతో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం ప్రతిభ జూనియర్ కళాశాలలో వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటి నీళ్లు పోశారు. అదేవిధంగా ప్రభుత్వ దవాఖానాలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు వంకాయల నారాయణ రెడ్డి, why Ravinder Yadav, Kadampalli Srinivas Goud, Konduti Narender, Lakshminarayana Goud, BRS ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ పల్లె పిల్లాడో, ఏ తల్లి బిడ్డాడో, అయ్య కడుపు సల్లగుండా రాజ్యము తెచ్చాడో, ఎన్ని గడపలు దొక్కాడో, ఎన్ని బాధల పడ్డాడో, 60 ఏండ్ల గోసదీర్చి సంబురమిచ్చాడో.
60 ఏళ్ల గాయాలు, మరవలేని వేదనలు అన్ని మాయమవుతాయి నిన్ను చూడగానే. తీర్చినావు మా కలలు, తుడిచినావు కన్నీళ్ళు, నిన్ను చూస్తే గుర్తొస్తాడు ఇంట్లో ఉన్న నాన్ని. అక్షరాలు చాలేనా నీ కథ రాయాలంటే, లక్ష ఏళ్ళు పట్టేనా నేల నిన్ను మరవాలంటే, పెదవిన నవ్వులుగా సే సామి నీ పేరే ఇంటే. జయ హో జయ హో మా జాతి ప్రథముడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా, జయ హో జయ హో మా రాజ్యాగ్రజుడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా.
కన్న మాటలు ఇన్నాడో, కలదిరిగి చూశాడో, పిల్ల జల్లను గుంపు చేసి ముందుకు నడిపాడో, కళ్ళ ముందు ఉన్నోళ్ళ ఇలువ తెలివది ఏనాడో, కాలమంతా గడిచినంక నెమరేసుకుంటాడో.
తారో.
ఇనరా భారత ఈర కుమార ఏరోని అరికథను, మన కల్వకుంట్ల కథను. కనరా భారత ఈర కుమార నేలగన్న కలను, చంద్రశేఖరన్న కథను. నూరుగు మీసాల పోరడప్పుడే మెదడు ఎంత పదును, కలత చెందేటోడు చిన్ననాడే చూసి నేల తల్లి మెదను. వదిలిపెట్టడంట రంగమేదైనా దొరికేనంటే అదును, స్వామి దొరికేనంటే అదును.
చింతమడక గ్రామంలోన చరిత మొగ్గ తొడిగిందమ్మ ఎంకటమ్మ రాఘవయ్య కడుపు నిండగన్నారమ్మ. బడికి పోయే రోజుల్లోనే నెత్తూరంతా ఉడికిందమ్మ. బడుగు జనుల బాధలు వాపే బాధ్యతే తనదన్నడమ్మ. ఉన్నత చదువులు చదువుకున్న ఊరి మీదనే ఆలోచన, ఉద్యోగాలే కాలదన్నీ ప్రజల వైపుకే అడుగేసేనా. సున్నితమైన మనసు ఉంది, ఉక్కు వజ్ర సంకల్పముంది. దాశరథి మన కాలోజీ, కవితా గుణమే సామికుంది.
చిన్న ఈడున పెన్నాడే సక్కని తల్లి శోభమ్మను, రాముడంటి రంగరావుకు లచ్చుమనుడమ్మో. తోడబుట్టిన ఆడోళ్ళు అయ్యకు 9 మందమ్మో, కడుపుల ఇద్దరు కాయలు కేటీఆర్ కవితమ్మో.
తెలంగాణ సాధనలోన పోరు చేసి 14 ఏళ్ళు భూమి ఎప్పుడు వినని చూడని కొత్త చరిత సృష్టించాడు.
గలగల్ల పోరేటి గంగమ్మ తల్లి నేనల్లరే గల్లకే మళ్ళించినాడమ్మో. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకల నాడించే మన పెద్ద రైతన్న. ఎట్టుండే మన పల్లెలు, గతమంతా నెర్రెబారిన నేలలు. ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. బక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బందూకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనాడు. అందరినీ ప్రేమించే మన చంద్రశేఖరుడు.
ఇన్ని ఏండ్ల గోసల ఫలమై ముందు నిలిచే మన పెద్ద సారు ఒక్కడే కేసీఆర్, పుట్టరింక తనలా ఎవరు. అదృష్టమే మన అందరిది, కల్లార చూశాము ఈ మనిషిని. మునుముందు తరములు దైవమని ఆరాధించే మహర్షిని. రాజకీయ కోణం ఎందుకన్నా అతడు రాజ్యాన్ని తెచ్చిన వీరుడన్నా. తెలంగాణ అంటే కేసీఆర్, మన కేసీఆరే తెలంగాణ.
కొన్ని నాళ్ళే ఉంటాయి ఈ పార్టీలు పగలు, ఎల్లకాలము యాదికుంటది తను చేసిన మేలు. నిన్నగాక మొన్నేగా సొంత పరిపాలన మొదలు, ముందు ముందు కండ్ల చూద్దాం మంచి కాలాలు.
ప్రదాత, తెలంగాణ అభివృద్ధి చేసిన మహా వ్యక్తి. అదేవిధంగా ఎంతమంది అవమానించినా, ఎంతమంది ఇష్టమున్నట్టు మాట్లాడినా, ఆరోపణలు చేసినా, ఈయన తెలంగాణ తెస్తాడని అవహేళన చేసిన 2001 సంవత్సరంలో టీఆర్ఎస్ పార్టీ పెట్టి అంతకుముందు చాలామంది ఉద్యమాలు చేసి మా తెలంగాణ మాకు కావాలని ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది అసలు వాసిరు. కానీ ఆ విధంగా కాకుండా నెత్తురు కూడా జిల్లకూడదు అనే ఒక సుక్క నెత్తురు జిల్లకూడదు అనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారికి మహాత్మా గాంధీ ఎట్లయితే అహింసాయుతంగా పోరాడి భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చిండో అదే పద్ధతిలో అదే కోవలో కేసీఆర్ గారు శాంతియుతంగా పోరాటం చేసి ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించడు. ఆయన తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఎవరికి నమ్మకం లేకుండే ఇప్పుడున్న నాయకులు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతారో అబద్ధాలు మాటలు అప్పుడు అట్లే మాట్లాడారు. తెలంగాణ కండువా గులాబీ కండువను చూసి ఎక్కిరించారు తెలంగాణ వస్తుందని. తెలంగాణ వచ్చిన తర్వాత అంతా గులాబీ కండువ, కాళ్ళల్లో కూడా గులాబీ కండువలు వేసుకోరు. అంత గౌరవం పెరిగింది తెలంగాణ ప్రజలకు. చాలామంది చెన్నారెడ్డి గారు మహా మహా యోధులు పోరాడారు. అప్పుడే తెలంగాణ రాలేదు, కేసీఆర్ తెలంగాణ చేస్తారని అనుమానపడ్డారు. కానీ కేసీఆర్ ఆయన తెలివితేటలతోటి, అనుభవంతో ఉద్యమాలు చేసి అన్ని పార్టీలను ఒప్పించి తెలంగాణ సాధించుడు. అదేవిధంగా తెలంగాణ కేంద్రంలో ప్రభుత్వానికి తెలంగాణ ఇవ్వకపోతే గత్యంతరం లేదనే ఉద్దేశం కల్పించిన కేసీఆర్ తెలంగాణ సాధించాడు. ఓసారి లాస్ట్ టైంలో కేసీఆర్ తెలంగాణ వచ్చుడో లేకో కేసీఆర్ చచ్చుడో నిరాహార దీక్ష చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం భయపడి తెలంగాణ ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ ఆపితే విద్యార్థి చాలామంది యువకులు ఇప్పుడన్నా తెలంగాణ రాదేమని చాలామంది ఆత్మహత్య చేసుకోరు. కాబట్టి ఎవరు ఊహించని విధంగా తెలంగాణ తెచ్చుడు. వచ్చిన తెలంగాణను అభివృద్ధి చేసిండు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ కార్యక్రమాలు, ఏ రాష్ట్రంలో లేని అభివృద్ధి కార్యక్రమాలు మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. భారతదేశంలో తెలంగాణకు ఒక గుర్తింపు తెచ్చిండు. పెట్టుబడులు కాకుండా ఉతిక ఆదాయం పెంచుడు, తలసరి ఆదాయం పెంచుడు, తెలంగాణకు ఒక గౌరవం తెచ్చిండు. కానీ ఒకసారి ఆలోచించాలి, మన ప్రాంతంతో చెప్తారు షాద్నగర్లో స్థానిక నీళ్ళకి ఎంత ఇబ్బంది ఉందో ఒకసారి ఆలోచించండి. తెలంగాణ స్థానిక నీళ్ళకి మన షాద్నగర్లో ఎంత ఇబ్బంది పడ్డామో మాకు అందరికి గుర్తే ఉన్నది. అటువంటి ఈ నీళ్లకు ఇబ్బంది, ఒక రాత్రి బాగా నీరు కాసేది, ఒక ట్యాంకర్కు పైసలు ఇస్తే వాడు 3 రోజులకు నీళ్ళు తెచ్చేది, నీళ్ళు ఇచ్చేది, ట్యాంకర్ తెచ్చేది, దానికి ట్యాంకర్కి ఎదురు చూసేది. అటువంటి పరిస్థితి నుంచి స్థానిక మంచులు ఇచ్చిన మహా వ్యక్తి నిజంగా ప్రజలకు కొత్త ఎంత అంటే స్థానికలు ఇచ్చిన వ్యక్తి ఎవరు ఉండరు. కాబట్టి అటువంటి సాయం చేసిన కేసీఆర్ గారు. అదేవిధంగా రైతులకైతే చెప్పనికి లేదు. రైతు తొలుత అందరు రైతు బిడ్డలు అంటారు. ఎప్పుడైతే కేసీఆర్ వచ్చిన తర్వాత తొలుత రైతుల కొరకు ప్రారంభించింది మిషన్ కాకతీయ. దాని ద్వారా చెల్లు బాగా చేపించినందుకే ఈ మనకు చెల్లు నిండాయి, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగింది, మిషన్ బాగా నీళ్ళు ఉడుకుతున్నాయి, ఇంకా అట్లా గ్రౌండ్ లెవెల్ వాటర్ లెవెల్ పెరిగింది. దాంతోపాటు కరెంట్ ఇచ్చిండు కాబట్టి రైతులకు పెట్టుబడి ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, రైతు చచ్చిపోతే రైతు బీమా ఇచ్చిండు. అదేవిధంగా అట్లా ఎన్నో సాయం చేసిండు. ఇంతకుముందు ఎవరైనా అట్లా చేసిరా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఇక్కడ పోయి హాస్పిటల్కి పోయినాం, ఆ బాలంతా ఆమె చెప్తున్నది, అయ్యా కేసీఆర్ ఉన్నాడు మాకు ఎంత సాయం చేసేది, కేసీఆర్ కిట్ ఇచ్చేది, చిన్న చిన్న పిల్లలకు సబ్బులు తువాలలు కేసీఆర్ కిట్టులో ఎంతో జరిగేది. మనం ప్రసవించిన తర్వాత ఇంటికి తోలిచ్చేది, తర్వాత మగపిల్ల పుడితే 12,000 ఇచ్చేది, ఆడపిల్ల పుడితే 13,000 ఇచ్చేది. ఇప్పుడు ఏమి లేవా, ఏమి లేవు, ఏసుకి ఏం లేవు. బస్సులు ఎక్కిరా బస్సులు ఎక్కుమంటాడు కొట్లాడబెట్టిన అంతే తప్ప మాకైతే చాలా అన్యాయం చేయం. ఎందుకు కూడా కొట్టుకున్నాము మాకే అర్థమైతే లేదు, బాధపడుతున్నామే మేము. ఎందుకు కూడా కొట్టుకున్నాము, మా దురదృష్టం అనే బాధపడుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలంతా ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ కావాలని కోరుకుంటారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ తెలంగాణ బాగుపడతానని కోరుకుంటారు. కాబట్టి కేసీఆర్ సల్లంగా ఆయురారోగ్యాలతోటి 100 ఏళ్ళు జీవించాలని ప్రజల కోరిక, ప్రజలకు ఆకాంక్ష. కాబట్టి కేసీఆర్ నిజంగా ఈ వాడ వాడల పట్టణాల్లో పల్లెల కేసీఆర్ జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటారు, సంతోషాలతో జరుపుకొని మా కేసీఆర్ మళ్ళీ రావాలని నినాదాలు ఇస్తారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.